పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై ఏడు రూపాయలు సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఏడు రూపాయలు పచ్చిమిర్చి నలభై రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ ఏడు రూపాయలు ఉజాల వంకాయ ఎనిమిది రూపాయలు పాలెం వంకాయ పన్నెండు రూపాయలు కాకరకాయ పదహైదు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి పదిహేడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతి ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

भाई शकिल है तो शादी कर देगा हां हम गए तो है कोई यार है कोई नहीं भाई मतलब होगा हां हम कहां ला रहे हैं ला भाई रोना

it's <laughs> im